ఈ సంఘటన దురదృష్టకరం. ఎందువల్లంటే కానీ అక్కడ దళితుల ఆత్మగౌరవ సమస్య వచ్చింది. అందుగురించి నిన్న పోలీస్ డిపార్ట్మెంట్తో నన్ను ఆపించింది గవర్నమెంట్, ద్వారపూడి వెళ్ళకుండా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడంటే, ఎవరన్నా నిరసన దీక్ష చేస్తే వాళ్ళకి అడ్డంకులు ఉండవు, ప్రజాస్వామ్యయుతంగా ఎవరన్నా ఏమన్నా చేసుకోవచ్చు అని చెప్పాడు. అటువంటిది నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత 11 గంటలకి 11:30 వరకు నా హౌస్ అరెస్ట్ ఆగింది. ఈవేళ నేను 11:30కి డిపార్ట్మెంట్ని అడిగాను, మీ హౌస్ అరెస్ట్ అయిపోయిందండి అని చెప్పారు. నిన్న చాలా స్ట్రిక్ట్గా అమలు చేశారు. ఆఖరికి నిన్న నేను టీచర్స్ డే, మా కాలేజీ టీచర్స్ అందరినీ కూడా మా ఇంటి దగ్గరే సన్మానం చేశాను. ఇటువంటి పరిస్థితుల్లో ఈవేళ లేదని చెప్తే ఈవేళ ద్వారపూడి వాళ్ళు అందరూ వచ్చారు. వచ్చి వాళ్ళందరూ పట్టుపట్టారు రమ్మని. మీరు ఒకసారి చూడండి, అక్కడ ఆ ఊర్లో అన్ని విగ్రహాలు ఉన్నాయి. ఎన్టీ రామారావు విగ్రహం ఉంది, అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంది, రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంది, అందరి విగ్రహాలు ఉన్నాయి. కాబట్టి మేము అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవాలనుకుంటున్నాం, దానికి ఇంత గొడవ చేస్తూ ఉన్నారు. మేము పెట్టుకుంటానంటే పెట్టుకోనివ్వకుండా ఇంత గొడవ చేస్తూ ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు పెట్టుకున్నప్పుడు మేము అందరం కోఆపరేట్ చేసాం, ఆ ఫంక్షన్ అన్నిటికీ వెళ్ళాం. అన్నీ కూడా అక్రమ నిర్మాణాలు, పంచాయతీ తీర్మానాలు దేనికి లేవు. అటువంటిది ఈ అంబేద్కర్ విగ్రహం వచ్చేటాడికి అన్నీ కావాల్సి వస్తున్నాయి ఇది అని చెప్పేసి వీళ్ళన్నీ నాకు పొద్దున్న ఎక్స్ప్లెయిన్ చేశారు. వెంటనే నేను సరే అయితే నేను చూస్తాను, విగ్రహం పెట్టిలా ఉండే పెట్టుకుంది కానీ నేను వద్దని చెప్తే మీరు మానేయాలి అని చెప్పి నేను బయలుదేరాను. ఇక్కడ ఇంటి దగ్గర కూడా నన్ను ఆఫ్ చేయలేదు. సడన్గా మళ్ళీ పైన నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి పోలీసులు. ఎందుకంటే నేను లోకల్ పోలీసులు ఎవరిని తప్పుపట్టను, వాళ్ళు పైన నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ద్వారానే ఫాలో అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో హర్ష కుమార్ని అక్కడికి వెళ్ళనివ్వకూడదు. మరి ఈ గవర్నమెంట్ ఇంకా మీరు నిలబెట్టుకున్న హామీ మాట ఏంటండి
నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
మీకు? అంటే నేను చెప్పేది ఏంటంటే రెడ్ డైరీ అంటే మీరు ఎలా ఉందంటే మీ పరిపాలన కక్షపూరిత పరిపాలన. దళితులందరూ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు కాబట్టి దళితులు నడిచివేయాలన్న పరిపాలన అని ఉంది. అదే పరిస్థితుల్లో పోనీ అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారపూడిలో వీళ్ళకి ఏమన్నా సాయం చేసిందంటే YSRCP party, Telugu Desam party, Janasena party అన్ని పార్టీలు ఒకటైపోయి ఏళ్ళు మాల మాదిగా ముస్లింలు ఒకటైపోయి అక్కడ ఉద్యమం జరుగుతుంది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్కి మేము చెప్తా ఉన్నాం, మీరు ఇప్పుడు అక్కడ దిమ్మ కట్టొచ్చు, లైట్ పెట్టొచ్చు, అయినా సరే అక్కడ అంబేద్కర్ లైట్ పక్కన అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడంలో తప్పేం లేదు కదా. దిమ్మ పెట్టుకుని లైట్ కట్టుకోవడంలో అంబేద్కర్ మీరు
ఈ గతంలో ప్రపోజల్ అంటారా? ఈ 3 నెలల నుంచి వచ్చిన మీ ప్రపోజల్ అంటారా?
నా ప్రపోజల్ కాదండి అది. నాకు గొడవ అయిన తర్వాత నాకు తెలుసు, అంతకుముందు నాకు తెలియదండి అసలు. ఈ రోజున వీళ్ళందరూ వచ్చి ఇంతకీ తర్వాత నిన్నటిదాకా ఊరు ప్రెసిడెంటు వీళ్ళ తరపున ఉంది ఎస్సీ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు ఈతకౌట కెన్నెర్ అనే అమ్మాయి, ఆవిడ వీళ్ళ ఎస్సీల తరపున ఉంది.
ఈత కొట్టుకున్నారు.
వాళ్ళు మనల్ని తిట్టారు. వాళ్ళ అల్లుడు ఏడు అల్లుడు
ఈయన్ని కూడా కొట్టారు పోలీసులు.
ఈతన్ని, నీ దెబ్బలు చూపించు,
పోలీసులు కొట్టారు.
చాలా దారుణంగా దెబ్బలు చూపించాడు, దారుణంగా కొట్టారు పోలీసులు, విపరీతమైన లాఠీ చార్జీ చేసి కొట్టారు. అందుకనే పలకరించడానికి వెళ్దామని అనుకున్నాను. ఈవేళ వెళ్ళాను, అక్కడికి వెళ్ళి వాడికి నన్ను ఇంటి దగ్గరే మానేయమంటే నేను మానేద్దాను. సడన్గా రోడ్డు మీద నన్ను ఆఫ్ చేయడం కొంచెం నాకు బాగా అనిపించలేదు. 10 సంవత్సరాలు ఎంపీ చేసిన వాడిని రోడ్డు మీదకి వచ్చి పోలీసులు జీపులు అడ్డుపెట్టి ట్రాఫిక్ ఆఫ్ చేసి నన్ను తీసుకెళ్ళమంటే అవి పైన నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, లోకల్ పోలీసులకి అన్నది ఏమీ లేదు. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ ఈ విధానాన్ని మార్చుకోండి, ఇలా పోలీసుల్ని పెట్టుకునే విధానం మార్చుకోండి. మేము చెప్తా ఉన్నాం, మీరు అక్కడున్న విగ్రహాలు అన్నీ కూడా పంచాయతీ తీర్మానంతో చేసినయా లేకపోతే ఎంక్రోచ్మెంట్లో కట్టినయా అన్నది కూడా ప్రభుత్వం ఆలోచించుకోండి. మీరు ఎంక్రోచ్మెంట్ కట్టినవి లేదు without permission of the panchayat ఒకవేళ కట్టినవి అంటే అన్నీ తీసేయండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఆ రకంగా చర్యలు తీసుకోండి. అప్పుడు అంబేద్కర్ ఈ ప్రపోజల్ కూడా వీళ్ళు వెనక్కి తీసేసుకుంటారు. లేదు అవి సక్రమ కట్టడాలన్నా సరే అవన్నీ కూడా పంచాయతీ అప్రూవల్తో అక్రమ ఎంక్రోచ్మెంట్లు లేకుండా వాళ్ళు కట్టినట్టుంటే వీళ్ళ కాగితాలు చూపిస్తే అయినా సరే వీళ్ళు అంబేద్కర్ విగ్రహం పెట్టరు. ఒకవేళ అవి అక్రమ కట్టడాలు అయితే మటుకు ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి పర్మిషన్ ఇవ్వాల్సింది. ఇవ్వబోతే పరిణామాలు ఎలా ఉంటాయన్నది భవిష్యత్తు నిర్ణయిస్తుంది.
ఓకే.